嗯。Uh huh. <laughs> స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు బొందలు మర్చిపోయినట్టు మర్చిపోనట్టు డిసెంబర్ ఇరవై మూడవ నాడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తెలంగాణ ప్రజలు ఆల్రెడీ రాజకీయంగా వారి పార్టీని బుంద పెట్టడం జరిగింది ఆ బుందలం నుంచి ఇంకా ఆయన బయటకు ఆయన ఆ బుందలం నుంచి బయటికి రాకుండా రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్లో మేము వంద సీట్లు గెలుస్తామంటే ఆయన అవాకులు చవాకులు వెళ్తాయి అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించిందని మేము చాలాసార్లు చెప్పాం ఇప్పటికైనా మెంటల్ హాస్పిటల్కి వచ్చి చూపించుకోమని కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నాం కదా టూ చరాయి తీసినాడు కదా ఏ చరాయి తీసినట్టు వాళ్ళ మధ్యలోనే నాలుగు ఆట నడుస్తుంది వాళ్ళ నాయన్నేమో లేవలేకున్నా కామౌస్లో వాడిని నేనే ఇంకా నేనే అంటాను ఆయన వాళ్ళ చెల్లెనేమో నేనంటే ఈయననేమో నేనేంట నేనే ఈ పార్టీకి నేనే మనగాని నేనే లీడర్ అని చెప్తే వాళ్ళ చెల్లెనేమో నువ్వే మనగానే రాబోయే నేను రికగనైజ్ చేయమని చెప్పి ఆమె చెప్తాను హరీష్ రాబు వీళ్ళ ముగ్గురిని కాని చెప్పి కాళ్ళు పట్టి మట్టలు కూడా వేసే రకంగా ఆయన వీళ్ళు ముగ్గురు ఎవరు నేనే వీళ్ళందరూ ముగ్గురు పోను తీసుకెళ్ళు మొత్తం పార్టీ అంతా నాదే అని చెప్పి ఆయన వ్యవహారం ఉంది ఇవన్నీ ఎట్టి ఉండగా ఇవాళ ఒక బఫూన్ మాటలు మాట్లాడుతూ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడించే స్థాయికి ఆయన ఎని నేను అనుకోవట్లేము కానీ ఆయన ఎప్పటికైనా తండ్రి తాడు బిడ్డగానే వచ్చిండు ఆయన ఆయన ఎప్పుడు కూడా ఏ ఉద్యమానికి కానీ తెలంగాణ రాజకీయాలకు కానీ ఆయనకి కూడా సంబంధం లేదు ఇవాళ తండ్రి చాటు బిడ్డగా వచ్చిన సంగతి తెలంగాణ ప్రజానికరు కూడా తెలిసి వాళ్ళ ఇవాళ కేవలం ఆయన ఉనికిని కాపాడుకోవడం కొరకు పెద్ద పెద్ద వాళ్ళ మీద అభాండలు వేస్తే నాకు పెద్ద పెద్ద పేపర్లలో హైలైట్లలో వస్తాయని చెప్పి ఆయన అనుకుంటుండే ఇవాళ వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతుంటే ఓడిపోయింది ఒక ఎత్తు దానికి తోడు ఓడిపోయిన తర్వాత వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఏదైతే ఒక్కొక్కటిగా బయటపడుతుంటే ఊపిరి ఆడకాయ వాళ్ళు ఊపిరి ఆడకాయల వాళ్ళు చేస్తున్న ఉత్తర వాళ్ళు తప్ప ఇంకోటి కాదు ఇవాళ ఎలా మాట్లాడుతూ అంటే ఇవాళ మీరు ఏం చేసినీట్లు ఇస్తానని చెప్పారు అసలు నువ్వు ఏం చేయలేదు కాబట్టి నేను ప్రజలందరూ కూడా బొంద పెట్టిన రాజకీయంగా ఆ రోజు ఒకసారి ఆకలింపు చేసుకోవాలి మాట్లాడడానికి లజ్జా సిగ్గు మనిషి అన్నం తింటున్నా ఏం తింటున్నా అని ఆయనకైనా ఒకసారి ఆకలింపు చేసుకోవాలి వాళ్ళ వాళ్ళ నైనా తెలంగాణ ఉద్యోగ సభలో మాట్లాడిను నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తాను చెప్పి దళితుని ముఖ్యమంత్రి చేసినామని చెప్పి పోయి మీ అయ్యని అడుగు ముందుగల దళితులకు మూడేళ్ళ భూమి ఇచ్చినావే అయ్య మీ అయ్యా అని చెప్పి మీ అయ్యని అడుగు ముందుగల పోయి తెలంగాణలో రెండు లక్షల ఉద్యోగాలు ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పినమా రోజు ఇచ్చినామా అని చెప్పి అడుగుమి అయ్యాను ఒకసారి ఎస్సీలకు పన్నెండు శాతం గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానుడు ఇచ్చినామే అయ్యాను పోయి అడొకసారి అతనే మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానడు ఇచ్చినామే అయ్యాను పోయి ఒకసారి అడుగుమి అయ్యాను నిరుద్యోగులకు నిరుద్యోగ వృద్ధిస్తా అని చెప్పినాం ఇచ్చినామే అయ్యాను అడో అడుగుసారి మీ అయ్యాను ఇలా చెప్పుకుంటూ పోతే దళిత బంధు ఇస్తాను ఎన్నూర్లో ఇచ్చినమే అయ్యా ఎంతమంది దళితులకు ఇచ్చినమే అడుగుపోయి మీ అయ్యాను గొర్రెల పంపిణీ ఎన్నిసార్లు చేసినామే ఎంతమందికి చేసినమే అలా ఎంత అవినీతి జరిగిందో పోయి ఒకసారి మీ అయ్యాను అడుగు అయ్యా మనం ఎన్ని స్కూళ్ళని ఎత్తేసమైన పోయి మీ అయ్యాను అడుగు పేద బడుగు బలహీన వర్గాలను తాండాలకు చెందిన వాళ్ళను ఇలా చిన్న చిన్న ఊళ్ళల్లో ఉండే వాళ్ళను ఎంతమందిని ఇలా విద్యకు దూరం చేసిన అయ్యా అని చెప్పిపోయా ఒకసారి అడుగు మీ అయ్యాను ఇవన్నీ ముందుగా నీకు నూక మీ అయ్యని అడిగిన తర్వాత నువ్వు అనుకున్న తర్వాత నువ్వు కూడా మంత్రివి ఒక బాధ్యతాయుతంగా మాట్లాడడం మాజీ మంత్రివి బాధ్యతాయుతంగా మాట్లాడడం అనేది నీ స్థాయికి తగదని నేను చెప్తున్న వాళ్ళ నువ్వేదో ఉత్తర ప్రగల్భాలు బాబు మాటలు మాట్లాడినంత మాత్రాన గల కే రేవంత్ రెడ్డి గారి అంగి మీద పడ్డ ధూళి కూడా నువ్వు సరిపోగా ఆయన ఒక స్వయం ప్రకాశకుడు ఆయన కష్టపడి పోరాడి పోరాట యుద్ధంగా బయటకొచ్చినా నువ్వు జీవి పరాన్న జీవి కాదు జీవి ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద ఆధారపడి వచ్చి నువ్వు ఇలా నీకు నువ్వు స్వయంగా నీకు ప్రకాశమే లేదు ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ అయ్య ఇన్ని రకాలైన కష్ట కష్టాలు పెట్టి ఆయన అనగ చూసినా ఆయన ఇట్లా తన్నుకొని వచ్చిండు తన్నుకొని వచ్చి తన్నుడు తంత పొయ్యాలి మీరు గొందర పట్టరు ఇవాళ దాంతో కూడా ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఆయనకు నక్కకు ఉన్నద పోలిక ఆయనకు సమానమా సమానమాను ఒక ఎమ్మెల్యే నువ్వు ఎమ్మెల్యేకు నువ్వు ముఖ్యమంత్రికి సమానమాను నువ్వు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అని నువ్వు చెప్పుకుంటున్నో మీ సెలెన్ కానే కాదంటుంది ఆయన నేను ఒప్పుకొని ఒప్పుకొని మీ సెల్యో మీ నాయన దాని మీద సపోర్ట్ మీ దానిలో మీకు ఉన్న పంచాయతీని తెంపుకోవడానికి ఒక ముఖ్య నాయకుని పైన అభండాలు వేస్తే ఇవన్నీ కూడా పక్క జరుగుతాయి తప్పుదారి పట్టించేది ఒక డైవర్షన్ పాలిటిక్స్లో చేస్తున్న భాగం తప్ప నీకు అనుకోటి మెదడు దెబ్బతి నిలబడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అన్నది ఏంది మీ నాయన అసెంబ్లీకి రమ్మని చెప్పు అసెంబ్లీలో బంకేళ్ళ గురించి మాట్లాడదాం ఇంకా ఏ అవినీతి కుంభకర్ణాలను కాళేశ్వరం గురించి మాట్లాడదాం ఈ కార్ రేసింగ్ కూడా మాట్లాడతాం అన్నాడు మీ అయ్యని రమ్మని అన్నాడు ఎందుకంటే మీ అయ్యనే ప్రతిపక్ష నాయకుడు నీకేమవుదా ఉంది నువ్వు ఎమ్మెల్యేవే అంతకంటే ఎక్కువ లేదు నీ అలా దాని తర్వాత ఎల్పీ లీడర్ మీ అయ్యా మేము అయ్యచ్చు మాట అంతా మంచిగా ఉంటుంది నువ్వు తాడు కాదు బొంగరం కాదు ఇప్పటికైనా కేటీఆర్ కేటీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేసిందంటే నీ స్థాయిని మర్చి మరిచి మాట్లాడుకోవాలి నీ స్థాయి ఎందుకు తెలంగాణ ప్రజలు చూపించాలి నీ రాజకీయ బతికేందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది అలా నీ అవినీతి బతికేందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది ఎలా ఈ కార్ గురించి మొదలుకుంటే ఎక్కడైనా ఈడీలో కొద్దిగా మొదలుపడాయి నీ కాలా కాళేశ్వరం కుంభకోణం బయటపడ్డది ఫోన్ ట్యాపింగ్లతో నీ భాగవతం బయటపడ్డది ఏదైతే నీవు నా నాని నమ్ముకున్నవో నమ్ముకొని నీ నువ్వు ఇలా ఫోన్ ట్యాపింగ్లో పెట్టినావో ఆ నీ ఒక్కొక్కరు ఎలా నీ బండారం అంతా కూడా బయట నీ లీలన్నీ కూడా బయటపెడతాను దాని పేరు మీద ఏమి ఎంత ఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఎంత అవినీతి అక్రమాలకు పాల్పడ్డవు ఏ విధంగా దోచుకుతున్నావు దోచుకు తిన్నవు ఏ విధంగా వ్యక్తుల యొక్క కుటుంబాలకు నువ్వు వారి వ్యక్తిగత జీవితాలకు ఎంటర్ అయినవు ఇవన్నీ కూడా వాళ్ళు ఒక్కొక్కటి చెప్తాను కదా ఇవన్నీ పేపర్లలో వస్తున్నాయి కదా ఇంకా నువ్వు తగదునమ్మా గురువింద గింజ సామెత్యం మాదిరిగా తగదునమ్మా అని చెప్పి ఇంకా పతివ్రత మాటలు మాట్లాడుతుండే ఇంత కూడా లద్ద ఉండాలి కదా మాట్లాడేటప్పుడు సిరిసిల్లా పట్టణానికి వస్తే నీ దగ్గర నీ పక్కనున్న వంది మగా కూడా సిరిసిల్ల ప్రజలందరూ కూడా తేడిదలమైంది కదా ఎంతసేపు అక్రమాలతోని మద్యం పంపిణీలతోని డబ్బులు పంపిణీతోని అధికార దుర్వినియోగంతో ఇక్కడ పాల్పడ్డా ఇక్కడ ఎన్ని ఎన్నికల్లో గడిచినవి ఎలా తీనసారి ఎలక్షన్లలో కూడా ఇక్కడ ఉన్న పద్మశాలి బతుకమ్మ జిల్లా నేర్చిన పాపానికి వాళ్ళకు బకాయి పెట్టి వాళ్ళని బెదిరించి నయాన బ నయాన భయాన ఓట్లు ఎంచుకున్నవి నీ బతుకట ఇంకా కూడా తగదినమ్మా అని చెప్పి రేవంత్ రెడ్డి గారి మాట మీద మాట్లాడేంత స్థాయికి ఈయన ఎదిగిందని నేను అనుకోను ఇప్పటికైనా కేటీఆర్ గారు తన స్థాయిని మించి మాట్లాడితే కబాట్దారని తెలుసు